పహల్గామ్ ఉగ్రవాది దాడిలో చనిపోయిన వారికి నేను అర్పిస్తున్నా ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారి కుటుంబానికి దేశం మొత్తం అండగా నిలబడుతుంది పాకిస్తాన్ గీత దాటింది అమాయకుల్ని చంపింది చాలా పెద్ద తప్పు చేసింది ఒక్క పాకిస్తాన్ కాదు వంద పాకిస్తాన్లు వచ్చిన భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీక లేరు వంద పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది ఆ మిసైల్ ఏంటో తెలుసా నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సింహం ముందల ఆటలు ఆడకూడదు ఆడితే ఏమవుతుంది మన సింహం నమో కొట్టే దెబ్బకి వరల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్ అని మిస్సింగ్ రావటం ఖాయం ఈ రోజు పాకిస్తాన్ ఆర్మీలో చేసేవారు కొంతమంది రాజీనామా చేశారు కొంతమంది సెలవులు పెట్టి పోయారు దట్ ఈస్ మన నమో నమో కొట్టే దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరుగుతాం ఖాయం